ఓం నమో నారసింహాయ. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ధనుర్మాస ఉత్సవాలు సింహాచలేశుని దేవాలయంలో సాంప్రదాయంగా ప్రారంభమయ్యాయి. ధనుర్మాస వ్రతంలో భాగంగా శ్రీరంగనాథుణ్ణి కీర్తిస్తూ 30 పాసురాలు రచించి రోజుకో పాసురం చొప్పున 30 రోజుల పాటు వ్రతమాచరించిన గోదాదేవి చరితం లోకవిదితమే. పాంచరాత్ర ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ప్రాతరారాధనలో భాగంగా వేద, దివ్య ప్రబంధ, ఉపనిషత్ పారాయణలు thiruppavai సేవాకాలం నిర్వహించారు. నిత్యహోమం, బలిహరణం, సాత్తుమరై గోష్ఠి, తీర్థ వినియోగం చేశారు. ధనుర్మాస విశేషంగా అమ్మవారి సేవలు ఆరంభమయ్యాయి. ఆండాళ్ అమ్మవారిని బేడా ప్రదక్షిణ పూర్వకంగా సన్నిధికి తోడ్కొని వచ్చారు. గోదాదేవి శ్రీరంగనాథుల ప్రణయ పరిణయ గాథ ఆధారంగా వైష్ణవాలయాల్లో ఈ వేడుకలు నిర్వహించడం ఆచారం. ఈ నేపథ్యంలోనే Simhachala క్షేత్రంలో ఆరంభమైన ఉత్సవాలలో భాగస్వాములు కావాలని ఘంటానాదపూర్వకంగా లోకానికి తెలియజేశారు. ఆలయ పరివారం గాలిగోపురంలోని గంటను మోగించారు. ధనుర్మాస విశేషంగా స్వామివారి సుప్రభాత సేవ తెల్లవారుజామున 3 గంటలకే జరిపించారు. విశేష ఆరాధనం, సాత్తుమరై గోష్ఠి, మంగళాశాసనం, thiruppavai తొలుపాసుర విన్నపం, ఆరగింపు జరిపించారు.
மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர். சீர்மல்கும் ஆய்ப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ படிந்தேலோரெம்பாவாய். ஆண்டாள் திருவடிகளே சரணம்.
ఈ సమయంలోనే ధనుర్మాస ప్రారంభ సూచకంగా ఘంటానాదం చేశారు. దీనినే నెలగంట పెట్టడంగా వ్యవహరిస్తారు. ఈనాటి నుండి సంక్రాంతి పండుగ పనులను ప్రారంభించుకోవడం పూర్వం నుండి స్థానికంగా సాంప్రదాయంగా కొనసాగుతోంది. ఓం నమో నారసింహాయ.